రావులపాలెం ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ జి వెంకటరమణ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగ ఫలితంగానే భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని, ఈ రోజు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వతంత్రం ఎందరో మహనీయుల త్యాగ ఫలం అన్నారు. స్వతంత్ర సమర యోధులు కలిగి ఉన్న భవిత భారతదేశ స్థాపనకు అందరం ఆశయం సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాలేజీ డెవలప్మెంట్ కమిటీ శ్రీ పోతంశెట్టి కనకరెడ్డి విద్యార్థులతో వందే మాతరం గీతాన్ని ఆలపించి త్రివర్ణ పతాకం ఎగురవేసి సెల్యూట్ చేశారు. వారు మాట్లాడుతూ ఎందరో స్వతంత్ర సమరయోధులు త్యాగం ఫలంగా వచ్చిన స్వాతంత్రాన్ని ప్రతి ఒక్కరూ కాపాడాలని అన్నారు. College secretary Kovvuri Naresh Kumar Reddy college meeting కొరకు సౌండ్ సిస్టమ్ బహుకరించారు. వారు మాట్లాడుతూ ఈ రోజు మనం జరుపుకుంటున్న స్వతంత్ర దినోత్సవ వేడుకల దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయులు స్మరించుకుంటూ 78వ స్వతంత్ర జాతీయ పతాకం యొక్క విశిష్టతను తెలిపారు. ప్రిన్సిపాల్ వెంకటరమణ చేతుల మీదుగా విద్యార్థులు గిఫ్ట్లు, బుక్స్ పంపిణీ చేశారు. విద్యార్థులు చక్కని జాతీయ గీతం ఆలపించారు.
All of you, good morning.
అందరికీ good morning. Thank you very much. Thank you sir.
ఆ అమ్మాయికి బోధించిన మరి మిగతా
మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ.
ఒక ప్రైవేట్ ప్రెస్టీజియస్ యూనివర్సిటీ ఉంది, దానిలో సీట్ రావడం చాలా గ్రేట్. అయితే వాళ్ళ ఒక మేనేజ్మెంట్ ఒక పాలసీ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాల్లో టాపర్స్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ నుంచి చదువుతున్న పిల్లలు జిల్లాకొక్కరికి ఫ్రీ అడ్మిషన్ ఇవ్వడానికి వాళ్ళ పాలసీ మేకింగ్ పెట్టుకున్నారు సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా. కాబట్టి మన మాణిక్యాంబకి వారు admission free without paying any amount, then hostel fees కూడా ఫ్రీ. సో అమ్మాయి విట్టి యూనివర్సిటీ అంటే అది చిన్న విషయం కాదు, చాలా మంచి పొజిషన్కి వెళ్తుంది. మనమే చాలా గర్వపడతాం. అమ్మాయి అడ్మిషన్ రావడమే మనకు చాలా గర్వం. సో మీరంతా కూడా మన మాణిక్యాంబని మీరు ఆదర్శంగా తీసుకుని మరి ఎక్కువ మంది అలాంటి మార్క్స్ తెచ్చుకుని అలాంటి యూనివర్సిటీస్లో సీట్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారని అందరినీ కూడా నేను ఆశిస్తున్నాను. Thank you అమ్మా, thank you.
Thank you sir, thank you తల్లి.
सबसे ऊंचा हम साया आसमां का, पर्वत ओ सबसे ऊंचा हम साया आसमां का, ओ संतरी हमारा, ओ पासबा हमारा हमारा, सारे जहां से अच्छा हिंदुस्तान हमारा हमारा, सारे जहां से अच्छा। कहती है इसके हजार नदियाँ गोदी में खेलती है, इसके हजार नदियाँ, गुलशन है जिनके दम से गुलशन खिला हमारा हमारा, सारे जहां से अच्छा हिंदुस्तान हमारा हमारा, सारे जहां से अच्छा।